దేవాలయాల వికాసమే మానవజాతి మనుగడకు జీవగర్రాని నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి అన్నారు. కొల్చారం మండలం పోతచెట్టుపల్లి గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ పెద్దమ్మ తల్లి ఆలయంలో విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం సందర్భంగా సోమవారం నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సమాజ ఆచార సంప్రదాయాలను భవిష్యత్తు తరాలకు అందించడంలో దేవాలయాలు సజీవ సాక్ష్యాలుగా నిలుస్తాయని అన్నారు. దేవాలయ ఉత్సవాలు, జాతరల ద్వారా ప్రజలలో మానవత్వ కోణాలైన ఐక్యమత్యం, స్నేహశీలం, శాంతి, దానగుణం వంటి లక్షణాలు అభివృద్ధి చెంది మానసిక ప్రశాంతత దొరుకుతుందన్నారు. పెద్దమ్మ తల్లి ఆశీర్వాదంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో ప్రశాంతమైన జీవితం గడపాలని కోరుకుంటున్నానని అన్నారు. ప్రజలు తనపై నమ్మకంతో తనను గెలిపించారని, ప్రజా సమస్యలు తీర్చే శక్తి తనకు సమకూర్చాలని పెద్దమ్మ తల్లిని వేడుకున్నారు. పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన ఉత్సవాన్ని ఎంతో ఘనంగా నిర్వహిస్తున్న ఆలయ కమిటీ సభ్యులకు, ముదిరాజ్ బంధువులకు, గ్రామ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ మంజుల కాశీనాథ్, జెడ్పీటీసీ ముత్యంగారి మేఘమాల సంతోష్ కుమార్, బీఆర్ఎస్ మండల నాయకులు, గ్రామ ముదిరాజులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టా కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరుగుతుంది. నిజంగా ఇది పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తూ ఉన్నాం. గ్రామ పెద్దలందరూ కూడా, గ్రామానికి సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. మరి హోమం కార్యక్రమం నిర్వహిస్తూ అమ్మ ప్రతిష్ట, అదేవిధంగా మరి ఇతర దేవతా విగ్రహాలు కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే అమ్మ ఆశీస్సులు లేనిది ఎవరు కూడా ఏం చేయలేం. అమ్మ కడుపులో పెట్టుకొని మనలందరూ కూడా కాపాడుతున్నటువంటి, మరి కోరిన కోరికలు తీర్చేటువంటి పెద్దమ్మ తల్లి. ఇక్కడ ఆ పెద్దమ్మ తల్లి యొక్క ఆశీర్వాదం అందరిపైన ఉండాలని, మరి అందరూ సుఖంగా, సంతోషంగా, ప్రశాంతమైనటువంటి జీవితం గడిపే విధంగా ఆశీర్వదించాలని చెప్పేసి పెద్దమ్మ తల్లిని కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ప్రజల నమ్మకంతో ఈరోజు మమ్మల్ని గెలిపించడం జరిగింది కాబట్టి ప్రజా సమస్యలు తీర్చేటువంటి శక్తిని కూడా అమ్మవారు మాకు ప్రసాదించాలని చెప్పేసి నేను ప్రార్థిస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్నటువంటి గ్రామ ఆలయ కమిటీ సభ్యులందరికీ, గ్రామ పెద్దలందరికీ, మరి ఈరోజు మన ఎంపీపీ గారు రావడం జరిగింది, మాజీ ఎంపీటీసీ, మాజీ సర్పంచ్ మన సిద్ధిరామ్ గారు, మరి అదేవిధంగా జెడ్పీటీసీ గారు కానీ, గౌరీశంకర్ గారు, వీరందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం, యాదగిరి గారు, అదేవిధంగా గ్రామ సర్పంచ్ గారు, మరి అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. మరి అమ్మవారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మరొకసారి ప్రార్థిస్తాం. జై పెద్దమ్మ తల్లి.